Hi friends, welcome to my channel. మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్ అంటే నోట్లు ప్రింట్ చేస్తారు కదా, కరెన్సీ. సో అక్కడి నుంచి మనకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అన్నీ కూడా గవర్నమెంట్ జాబ్స్, పర్మనెంటే. దీనికి అర్హత ఏముండాలంటే మినిమం 10th class ఉండాలన్నమాట. వీళ్ళకి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు అండ్ Interview కూడా ఉండదు. కేవలం రాత పరీక్షతోనే సెలక్షన్ ఉంటుందండి. అది కూడా మనకి హైదరాబాద్లోనే posting ఇస్తారు. క్వాలిఫికేషన్, ఏజ్ లిమిట్ అన్నీ కూడా మనం డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే https://spphyderabad.spmcil.com. ఈ వెబ్సైట్కి వెళ్తే మనకి అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి ఆప్షన్స్ కనిపిస్తున్నాయి చూడండి. కెరీర్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ మనకి advertisement number, recruitment of various పోస్టులు అన్నారు, సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్. సో ఇక్కడ మనకి రైట్ సైడ్లో నోటీస్ ఫర్ అప్లై అని ఉంది కదా, రెండు ఆప్షన్స్. అప్లై చేయాలంటే దీని మీద క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడికి వెళ్తే మీకు ఈ విధంగా వస్తుందండి. న్యూ రిజిస్ట్రేషన్ క్లిక్ చేయండి. ఇక్కడ మీరు రిజిస్టర్ చేసుకున్నాక ఐడి పాస్వర్డ్ ఇచ్చి మీరు లాగిన్ అయ్యి మీ డీటెయిల్స్తో ఆన్లైన్లో అప్లై చేయాలన్నమాట. అదేవిధంగా ఇప్పుడు మనకి నోటిఫికేషన్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. సో నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. నోటిఫికేషన్ ఇలా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్, ఇది కూడా హైదరాబాద్ వాళ్ళు రిలీజ్ చేస్తున్నారనమాట. సో మనకి హైదరాబాద్ లొకేషన్ ఉంటుంది జాబు. తర్వాత మీకు all over India posting transfer చేసుకోవచ్చు అనమాట. ఇండియాలో ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మనకి ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి ఈ పోస్టులకి. పోస్ట్ వైజ్ డీటెయిల్స్ ఇచ్చారు, క్లియర్గా చూద్దాము. నేమ్ ఆఫ్ the stream అంటున్నారు. ఇక్కడ ఏంటంటే సూపర్వైజర్ పోస్టులు ఇచ్చారండి. మూడు రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇందులో TO printing, tech control and OL, అంటే మూడు రకాల పోస్టులకి సూపర్వైజర్లు ఉన్నాయి. దీనికి మీకు బేసిక్ పే వచ్చేసి 27,600 నుండి 95,910, అంటే మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 50,000 పైనే వస్తుందన్నమాట శాలరీ. నెంబర్ ఆఫ్ పోస్టులు ఈ విధంగా ఇచ్చారు. And next junior office assistant at B3 level, వీళ్ళకి నెంబర్ ఆఫ్ పోస్టులు 12 ఉన్నాయి. బేసిక్ పే వచ్చేసి 21,540 నుండి 77,160 వరకు ఉంటుందన్నమాట. అంటే మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 40,000 పైనే వస్తుందండి శాలరీ. అదేవిధంగా నెక్స్ట్ జూనియర్ టెక్నీషియన్, ఇందులో printing control, fitter, welder, electronics or instrumentation, ఇంకొకటి ఫైర్మ్యాన్ అనమాట. సో జూనియర్ టెక్నీషియన్ పోస్టులకి అండ్ ఫైర్మ్యాన్ దీనికి వచ్చేసి బేసిక్ పే మీకు 18,780 నుండి 67,390 వరకు ఉంటుంది. అంటే మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని అబౌట్ 25,000 వస్తుందండి శాలరీ. దీనికి టెక్నీషియన్ ప్రింటింగ్ are కంట్రోల్కి నెంబర్ ఆఫ్ పోస్టులు 68 ఉన్నాయి, ఫిట్టర్కి 3 ఉన్నాయి, వెల్డర్కి 1 ఉంది, ఎలక్ట్రానిక్స్ are ఇన్స్ట్రుమెంటేషన్కి 3 పోస్టులు, ఫైర్మెన్కి 1 పోస్టులు. పోస్టులు అయితే ఈ విధంగా ఉన్నాయండి. మనకి అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి ఎవరైనా ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎలా ఉండాలంటే, ఏ పోస్ట్కి ఎలా ఉండాలి అంటే చూద్దాము. సూపర్వైజర్ టీఓ ప్రింటింగ్ అన్నారు కదా, S1 level, వీళ్ళకి first class full time diploma in printing. అంటే డిప్లొమో ఇన్ ప్రింటింగ్, ప్రింటింగ్లో మనకు డిప్లొమో చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అంట. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదండి. లేదు అంటే BTech or BE BSc in printing technology, ప్రింటింగ్లో diploma కానీ ప్రింటింగ్లో బీటెక్ బీఈ బీఎస్సీ చేసిన వాళ్ళు కానీ ఫస్ట్ క్లాస్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఎలిజిబుల్ అనమాట ఈ పోస్ట్కి. Next supervisor technical control S1 level, దీనికి first class full diploma in printing mechanical. అంటే మీరు డిప్లొమో అనేది ఎందులో చేసి ఉండాలంటే ప్రింటింగ్లో కానీ, మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఈ స్ట్రీమ్లో డిప్లొమో కానీ అదే సేమ్ స్ట్రీమ్స్లో మీరు బీటెక్ బీఈ బీఎస్సీ చేసిన వాళ్ళు కానీ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదండి. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే ఈ రెండు పోస్టులకి కూడా 18 ఇయర్స్ మినిమం ఉండాలి, 30 ఇయర్స్ మ్యాక్సిమం ఉండాలన్నమాట. మీకు ఇయర్స్ కూడా ఇచ్చారు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పుట్టిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసుకోండి ఇక్కడ. Next position junior technician printing. దీనికి ఏంటంటే full time ITI certificate in printing trade. దానిలో మీకు ఐటీఐతో పాటు ఐటీఐ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అది కూడా ఎక్కడి నుంచి అంటే ఎన్సీవీటీ, ఎస్సీవీటీ అక్కడి నుంచి మీకు సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. లేదంటే full time diploma in printing technology, diploma చేసి ఉంటారు కదా, full time printing diploma చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్ట్కి 18 ఇయర్స్ ఉండాలండి మినిమము, అలాగే మ్యాక్సిమం 25 ఇయర్స్ ఉండాలి అప్లై చేసుకోవాలంటే. బార్న్ బిట్వీన్ కూడా ఇచ్చారు, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు. Next junior technician fitter, welder, electronics instrumentation ఇవి ఉన్నాయి కదా, వీటన్నిటికీ కూడా ఫుల్ టైమ్ ఐటీఐ సర్టిఫికేట్ అంటున్నారు. అది కూడా ఎక్కడి నుంచి ఎన్సీవీటీ, ఎస్సీవీటీ, అది కూడా మీకు ఫిట్టర్ ట్రేడ్లోనే ఉండాలి ఐటీఐ చేసి. అండ్ నెక్స్ట్ వెల్డర్కి వచ్చేసి ఐటీఐ సర్టిఫికేట్ అనేది వెల్డర్ ట్రేడ్లో ఉండాలన్నమాట. నెక్స్ట్ టెక్నీషియన్ ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకి ఐటీఐ సర్టిఫికేట్ అనేది ఎలక్ట్రానిక్స్ are ఇన్స్ట్రుమెంటేషన్లో ఉండాలి. ఈ విధంగా ఉండాలండి. ఈ మూడు పోస్టులకు వచ్చేసి మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 25 ఇయర్స్ ఉండాలి. మీరు బార్న్ బిట్వీన్ ఇయర్స్ కూడా మెన్షన్ చేస్తున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ సూపర్వైజర్ పోస్టులు ఉన్నాయి కదా, A1 level. వీటికి masters degree from recognized university in Hindi or English. Hindi కానీ ఇంగ్లీష్ కానీ సబ్జెక్ట్ ఉండేటట్టు మీరు గ్రాడ్యుయేషన్ లెవెల్లో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట masters degree. And 1 year experience in translation from Hindi to English, vice versa అంటున్నారు. అంటే ఇంగ్లీష్ టు హిందీ. మీకు ఎక్స్పీరియన్స్ ట్రాన్స్లేషన్లో హిందీ నుంచి ఇంగ్లీష్ కానీ ఇంగ్లీష్ నుంచి హిందీ కానీ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంటే పెట్టాలంటున్నారు. అండ్ మీకు డిజైరబుల్ నాలెడ్జ్ ఆఫ్ సాంస్క్రిట్ ఉండాలంటండి, సాంస్క్రిట్లో నాలెడ్జ్ ఉండాలంట. Proficiency in computers in Hindi language. దీనికి ఏంటంటే మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 30 ఇయర్స్ అండి. బార్న్ బిట్వీన్ చూసుకోండి. Next junior office assistant B3 level. దీనికి graduate with at least 55 marks. అంటే మీకు 55 మార్క్స్తో ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మీ కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. అంటే టైపింగ్ స్పీడ్ అనేది మీకు ఇంగ్లీష్లో 40 వర్డ్స్ పర్ మినిట్ వచ్చి ఉండాలి, హిందీలో 30 వర్డ్స్ పర్ మినిట్ మీరు టైప్ చేసేటట్టు ఉండాలన్నమాట. దీనికి age limit minimum 18 years, maximum 28 years అండి. బార్న్ బిట్వీన్ మీరు చూసుకోండి. నెక్స్ట్ మనకి ఫైర్ మ్యాన్ W1 level. దీనికి మనకి 10th class ఉంటే సరిపోతుంది. దాంతోపాటు certificate in fireman training, 10th class plus fireman training ఉన్నట్టు మీకు సర్టిఫికేట్ ఉంటే చాలన్నమాట. వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి మినిమం హైట్ కూడా ఇస్తున్నారండి, 5'5 ఉండాలి. సెంటీమీటర్స్లో 165 centimeters, chest 31 inches, expansion అయితే 33, వితౌట్ అయితే 31 ఇంచెస్. సో ఈ విధంగా చూసుకోవాలి మీరు. మీకు కంటి చూపు అనేది మంచిగా ఉండాలి, విజన్. దీనికి మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 25 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చండి. Born between 99 and 2006 ఈ విధంగా చూసుకోండి. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఏ వెబ్సైట్కి వెళ్ళాలి అంటే ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్ http://spphyderabad.spmcil.com. Apply చేయడానికి స్టార్ట్ అయ్యే డేట్ 15th March ఇచ్చారు. అదేవిధంగా closing date 15th April, 1 month time ఇస్తున్నారు. 15th April వరకు కూడా టైం ఉంది. నైట్ 11:59 వరకు ఉంది. మీరు ఆ రోజు వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. టెంటేటివ్ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ కూడా ఇచ్చేసారు. మే ఆర్ జూన్లో ఉండొచ్చు అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసుకోండి. ఎగ్జామినేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే unreserved, EWS and OBC candidates ఎవరైతే ఉన్నారో 600 పే చేయాలండి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 200 పే చేయాలన్నమాట. So interested and eligible candidates ఎవరైతే ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అన్నీ కూడా గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ జాబ్స్, అది కూడా హైదరాబాద్లోనే. తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఏపీ, తెలంగాణ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. హైదరాబాద్లో posting ఉంటుంది. తర్వాత త్రూ అవుట్ ఇండియా ఎక్కడికైనా కావాలి అంటే మీకు ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం కూడా ఉంది.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేస్తాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.